AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని స్థానిక ఎద్దుల పాపమ్మ క్రీడా మైదానంలో సీనియర్ క్రీడాకారులు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మోంతా తుఫాన్ వల్ల వైపీపీఎం క్రీడా మైదానంలో వర్షాలు పడి నీరు నిలిచినప్పుడు అనేక వాహనాలు తిరగడం వల్ల ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం వ్యాయామం కోసం వచ్చే ఉద్యోగులు, సీనియర్ సిటిజన్లు మరియు క్రీడాకారులకు గ్రౌండ్ అనుకూలంగా లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత కొన్ని సంవత్సరాల నుండి ఎన్నో వేల మంది క్రీడాకారుల భవిష్యత్తుకు పునాదులు వేసిన ఈ క్రీడా మైదానాన్ని ఉన్నతాధికారులు కూడా పట్టించుకోని పరిస్థితులలో ఉండడంతో యువ క్రీడాకారుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఆళ్లగడ్డ పట్టణంలోని సీనియర్ క్రీడాకారులైన హరిప్రసాద్, ఉమాశంకర్ క్రికెట్ టీం తమ సొంత నిధులతో క్రీడా మైదానాన్ని శుభ్రం చేసి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ క్రీడాకారులైన KVK indoor stadium coach Ramana, Hari, Shankar, Shiva, Basha, Vinod, Raju, Basha తదితరులు పాల్గొన్నారు.
కాదు, తగ్గుమూల ముట్టిస్తా, ఏం లేదు.
ముందుకు రాని కొంచెం one by one step, steps, one by one steps.